Audio Jungle. Audio Jungle.
నా పేరు శైలజ అండి. మా తల్లంపాడు గ్రామం, ఖమ్మం రూరల్ మండలం. కులాంతర వివాహం చేసుకున్నానని చెప్పి మా చాకలి కుటుంబం వాళ్ళు మమ్మల్ని కులం నుంచి బహిష్కరించారు. నా తల్లిదండ్రుల్ని, మా చెల్లిని, మా పిన్నిని కూడా బహిష్కరించేశారండి. ఈ విధంగా జరుగుతుందని చెప్పి మేము కేసు పెట్టామండి. రూరల్ పోలీస్ స్టేషన్లో కేసు పెట్టాము. పెట్టిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళు కుల పంచాయతీలు అంటూ చేస్తున్నారు. ఇంకా ఆగలేదండి, ఎక్కడ ఆగలేదు. స్టేషన్లో కేసు పెట్టామని తెలిసి కూడా మళ్ళీ కుల పంచాయతీలు చేస్తూనే ఉన్నారు. ఇవన్నీ చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు కూడా వాళ్ళని ఎంకరేజ్ చేస్తున్నారు. వాళ్ళు ఇది తప్పు అని ఎవరు చెప్పట్లేదండి. వాళ్ళకి చెప్పాలి, మీరు చేస్తుంది కరెక్ట్ కాదు, మనకు చట్టాలు ఉన్నాయి, న్యాయస్థానాలు ఉన్నాయి అని వాళ్ళకి చెప్పట్లేదండి. ఇప్పటికి కూడా వాళ్ళకి భరోసా ఇస్తున్నారు, ఏం కాదు మీరు అలాగే చేస్తూ ఉండండి అని చెప్పి భరోసా ఇస్తున్నారే తప్ప ఇది మీరు చేస్తుంది కరెక్ట్ కాదని ఎవరు చెప్పట్లేదు. వాళ్ళంతా చదువుకొని వాళ్ళంతా ఒక్క అక్షరం ముక్క కూడా రానటువంటి వాళ్ళు. వాళ్ళంతా ఇవన్నీ మాకు సంవత్సరం నుంచి బాగా ఇబ్బంది పెడుతున్నారండి మమ్మల్ని. నీచాత నీచంగా చూస్తే ఉమ్మి వేయడం, బూతులండి, తట్టుకోలేమన్నమాట. ఇంకా ఇలాగే మాకెవరు సపోర్ట్ రాకపోతే మాత్రం మేమంతా, నేను మా తల్లిదండ్రులు, నేను అంతా ఆత్మహత్య చేసేసుకుంటామండి. మాకెవరు సపోర్ట్ చేయట్లేదు, ఏం చేస్తామండి? నీచాత నీచంగా తిడుతున్నారు, ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు తిడుతున్నారండి. బ్రతకూడదు ఇంకా ఆ మాటలు విని కూడా. ఎవరు సపోర్ట్ చేయట్లేదు. ప్లీజ్ అండి, మీరందరూ ఇవి చూస్తున్న ప్రతి ఒక్కళ్ళు మాకు సపోర్ట్ చేయాలి, మాకు న్యాయం చేయాలి, సరైన న్యాయం జరగాలని కోరుకుంటున్నామండి. నా పేరు శైలజ అండి. మా తల్లంపాడు, ఖమ్మం రూరల్ మండలం. కులాంతర వివాహం చేసుకున్నామంటూ మా చాకలి కులం వాళ్ళు మమ్మల్ని బహిష్కరించారు. ఎందుకు బహిష్కరించారు అంటే, మీరు కులాంతర వివాహం చేసుకున్నారు కాబట్టి మిమ్మల్ని కులం నుంచి బహిష్కరిస్తున్నాము, మీరు అలా చేసుకోకూడదు, మీకు తెలియదా, మన దాంట్లో ఈ కులం కట్టుబాట్లు అంటూ ఉన్నాయి కదా, మీరు ఎలా చేసుకున్నారు అని చెప్పి మమ్మల్ని ఇబ్బంది పెడుతూ నానా రకాలుగా తిట్టి నీచాత నీచంగా చూస్తున్నారు. కులం నుంచి బహిష్కరించబడ్డారు కాబట్టి మీరు మాదిగలతో సమానం అని చెప్పి కూడా మమ్మల్ని అంటున్నారు. ఎక్కడైనా కలిసినా తిట్టడం, బూతులతోటి ఇబ్బంది పెడుతున్నారండి. మా అత్తవారు ఇంటి వైపు ఫుల్ సపోర్ట్ ఉందండి, వాళ్ళు ఒప్పుకున్నారు, మా అమ్మవారి వైపు ఒప్పుకున్నారు. అసలు ఎందుకు ప్రాబ్లం వస్తుంది, అసలు వాళ్ళకేంటి ఇబ్బంది, మేము పెళ్లి చేసుకుంటే వాళ్ళకెందుకు ఇబ్బంది అని చెప్పి మేము అడగడం కూడా జరిగింది. వాళ్ళు ఏమంటున్నారంటే, ఇది మా కులం, మాది ఇలాగే ఉంటుంది, మాది ఇలాగే జరుగుతుంది, మీ ఇష్టమైతే ఉండండి కులంలో, లేకపోతే వెళ్ళిపోండి, మిమ్మల్ని కుల బహిష్కరణ అని చెప్పి ఇంటి పక్కన వాళ్ళని, ఎదురింటి వాళ్ళని ఎవరిని కూడా మాట్లాడనివ్వట్లేదు. మమ్మల్ని ఒక్కరిని ఒంటరి చేశారండి. ఒంటరి చేసి మేము ఆత్మహత్య చేసుకోవడానికి ప్రయత్నించేంత కూడా చేస్తున్నారు. మేము ఇలాగే జరిగిందనుకోండి ఆత్మహత్య చేసుకుంటామండి, ఇంత మేము తట్టుకోలేము. ఇంకా ఎవరు కూడా ఇంత కేసు పెట్టాము, కేసు పెట్టినా కూడా ఎవరు కూడా ముందుకు వచ్చి రెస్పాండ్ అవ్వట్లేదు. అసలు కులాలు లేవు, కులాలు లేకపోయినా వాళ్ళు కంటిన్యూ చేస్తున్నారు కాబట్టి ఈ సపోర్ట్ చేసి మంచిగా మమ్మల్ని ముందుకు నడిపించి ముందుకు నడిపిస్తారని కోరుకుంటున్నామండి. సరైన న్యాయం చేయాలి మాకు.
తల్లంపాడండి మాది, ఖమ్మం జిల్లా తల్లంపాడండి. మేము సాకలోళ్ళమండి.
ఒక్క నిమిషం ఆగు, ఒక్క నిమిషం.
ఖమ్మం జిల్లా మేము సాకలోళ్ళమండి. నా పెద్ద బిడ్డ పేరు శైలజ, రెండో అమ్మాయి పేరు శిరీష, చిన్న అమ్మాయి పేరు ధనలక్ష్మి, నా పేరు మంగమ్మ, మా ఆయన పేరు ఉపేందర్ అండి. నాకు ముగ్గురు బిడ్డలండి. మేము పేదవాళ్ళమండి. మా అబ్బాయి అని అమ్మాయి ప్రేమించుకోరు, కమ్మూరు అబ్బాయి మా అమ్మాయి ప్రేమించుకోరండి. ప్రేమించుకుంటే సర్లే అని మేము కూడా ఒప్పుకొని పెళ్లి చేసినామండి. వాళ్ళ అమ్మ నాన్న మేము ఒక అడుగుకొని అందరం కలిసి పెళ్లి చేసినామండి. చేసినాక మా కులం వాళ్ళు మమ్మల్ని నువ్వు కమ్మూరికి ఇస్తావని నిన్ను ఎలేస్తాను అని మమ్మల్ని నీళ్ళకు రానిట్లే, పాలకు రానిట్లే, మమ్మల్ని ఈ ఊళ్ళో కూలికి కూడా రానిట్లేదండి. ఇక్కడ సాకలోళ్ళు మిమ్మల్ని ఎలేస్తాను ఎలేస్తాను అని హెచ్చుడు చేస్తారండి. ఒక అతను మమ్మల్ని కొట్టడానికే వచ్చిండండి. నువ్వు కమ్మూరికి ఇస్తావని ఎక్కిరించుకుంటా కుక్కిరించుకుంటా కొట్టడానికే వస్తాడండి, హెచ్చుడు చేస్తారండి. నేను ఏడిచి నీ బిడ్డ చచ్చిపోయింది అనుకోరాదు, మా కులంలో ఉండరాదు, ఏమైందో ఆమె ఇద్దరు బిడ్డలు ఉన్నారుగా, ఒక బిడ్డ చచ్చిపోయింది అనుకోరాదు అంటే దయచేసి మీరు ఆ మాట అనకాకుండా చేతులెత్తి దండం పెడితే హెచ్చుడు చేసి పక్కపక్క నవ్వుతారండి. హెచ్చుడు చేస్తారు మమ్మల్ని అన్నారు అని మాటలు అంటారు. నా భర్త నన్ను కలిపి అంతమందిని నిలబెట్టి మమ్మల్ని ఏడిపించారండి. ఏడుచుకుంటా నా బిడ్డే కావాలని మేము సర్లేని మేము పక్కకు వచ్చినామండి. వచ్చి సంవత్సరంన్నర మటుకి మా జాగాలో మేము బతుకుతున్నామండి. ఏరే ఊరు పోయి కూలి చేసుకొని బతుకుతున్నామండి. అయినా కూడా మమ్మల్ని చూసి ఉయ్యటం, మమ్మల్ని కొడతారంట, ఇవన్నీ నానా రకాలుగా మమ్మల్ని ఇబ్బంది పెడతారండి. సర్లే అయితే మళ్ళీ అట్ట ఊకున్నామండి. నా చిన్న బిడ్డని నన్ను పిలిపించి, నా బిడ్డని పిలిపించి మీ కులం కావాలా మీ అమ్మ నాన్న కావాలంటే, మా కులం కావాలా అమ్మ నాన్న కావాలంటే, మీ అమ్మ నాన్న కావాలంటే నిన్ను వెళ్ళేస్తాను, నువ్వు అటు నుంచి మా కులంలో వద్దని అంటే అదే న్యాయం అండి, అట్లా చేయొద్దు, మీరు కావాలా మా అమ్మ నాన్న కావాలా. నా చిన్న వయసు అండి, అమ్మ నాన్న ఎట్లా వదులుకోవాలండి, అన్ని విధాలుగా నాకు పెడతారు, నా కొడుకు లేదని మా అమ్మ నాన్న ఉండలేవారు అని నా బిడ్డ చేతులు దండం పెట్టిన కాడ ఒప్పుకోకుండా వాళ్ళు ఇచ్చుడు చేసుకోకుండా నిన్ను ఆడవాళ్ళతో దన్నిస్తా అని మాట్లాడతారండి. ఆడవాళ్ళని దోలుతారు. దాన్ని ఒక్కదాన్ని చేసి అందరు పిలిపించి దాన్ని అట్లా బాధ పెట్టి నువ్వు నీ అవసరం లేదు, నీ అమ్మ నాన్న కావాలంటున్నావు నువ్వు వెళ్ళు అని వాళ్ళ భర్తను తోలి వాళ్ళ అత్తను తోలి పిల్లగాళ్ళని గుంజుకొని నా బిడ్డ నా ఇంటి మీద తోలారండి. ఇట్లా ఇట్లా పంపించడం న్యాయం అండి. కులం ఎలేయటం ఏంటండి మమ్మల్ని ఎలేయటం దేనికని మేము కేసు పెట్టినామండి. కేసు పెడితే కేసు పెట్టిందిలా అని దాన్ని దన్నాలా చెయ్యాలా, పోలీసు వాళ్ళు ఏం బీగుతారు, అది ఏం బీకుద్ది, దానికి ఉండటానికి ఇల్లు లేదు, తినటానికి తిండి లేదు, అదేం చేస్తుంది మనకి, దాన్ని ఒక ఇడస దన్నాలని ఆడలతో దన్నెత్తారంట అండి. నా బిడ్డని ఈరోజు ఇల్లాగా ఏడింటప్పుడు నాలుగు నా బిడ్డకి చెప్పించి మమ్మల్ని అనరాని మాటలు అని తిట్టిస్తారండి. వాళ్ళు ఏమంటారు, మీరు చచ్చిపోండి మా పరువులు పోతున్నాయి అంటారండి మేము కేసు పెట్టినందుకు. మళ్ళీ కులం వాళ్ళంతా నా బిడ్డతో నా అల్లుడితో తిట్టించారండి. ఇప్పుడు నా బిడ్డ కూడా సంవత్సరం అంటే రావట్లేదండి. రాకుండా మళ్ళీ మా జాగాలో మేము బతుకుతున్నామండి. ఇప్పుడు కేసు మేము మేము ఒప్పుకోకుండా మిమ్మల్ని చంపేస్తాం, అసలు నీకెవడ నీ వెనక ఎవడుండే, నీకెవడుండే అసలు దీని ఒక్కదాన్ని లేపేద్దాం, వీళ్ళిద్దరిని చంపుదా అని కూడా మమ్మల్ని అంటారండి. నిన్న నుంచి ఎక్కడ ఏం చంపుతారో అని మేము పోలీసు వాళ్ళని పెట్టుకొని తెల్లవారు పోలీసు జీపు ఉందండి మా తిరుక్కుంటా. ఈ ఊళ్ళో ఎవరినైనా అడగండి పోలీసు జీపు వచ్చిందో రాలేదో. మాకు భయం అయ్యి కూడా మేము వేరే ఊళ్ళో ఉన్నామండి. ఈ రోజే వచ్చినాం ఇంటికి మేము. మాకు న్యాయం చేయండి దయచేసి. నేను ఆడపిల్లగాళ్ళని కన్నందుకు నాకు ఈ శిక్ష అండి. నాకు ఎవరు ఒక్క రూపాయి లేదండి. మేము మాకు బువ్వకి వెళ్ళకుండా నీళ్ళకి వెళ్ళకుండా నా పిల్లగాళ్ళని చదువుకొని ఒక్కొక్క పిల్లని 10 వరకే చదివించుకున్నాండి. అందరు చదివించుకున్నా కూడా నేను చదివించుకో చేదగాక 10 వరకు చదివించుకొని నేను ఇంట్లో మేము కూలీ పోతున్నామండి. మమ్మల్ని మీ ఆడపిల్లగాళ్ళకి అన్నందుకు మాకు ఈ శిక్ష పెట్టారండి కులం వాళ్ళు. ప్రతి ఒక్కళ్ళు ఇట్నే చేసి మమ్మల్ని ఈ బాధ పెడతారు. మాకు న్యాయం చెయ్యాలి. మాకు న్యాయం మీ అందరి మీడియా వాళ్ళకి, మీ అందరికీ, పోలీసు వాళ్ళకి, ఎంపీ గారికి, చేయకి అందరికి కూడా మీ అందరికి ధన్యవాదాలండి. మాకు దయచేసి మాకు న్యాయం చేయాలి. దయచేసి మీ మీడియా వాళ్ళకి కూడా మీకు దండం పెడతాను.
అండి. మా తల్లంపాడు, మేము రజకులం.
నిమ్మలంగా చెప్పు.
మా అమ్మాయికి కమ్మూరు అబ్బాయి బాబునిచ్చి పెళ్ళి మా ఇష్టపూర్తిగా వాళ్ళ ఇష్టపూర్తిగా వాళ్ళ అమ్మ నాన్న మా అమ్మ నాన్న వాళ్ళ ఇష్టపూర్తిగా మేము పెళ్లి చేసామండి. ఆ తర్వాత మేము వారు దానికి కులం ఒప్పుకోని పక్షంలో మేము కేసు పెట్టినామండి. ఆ కేసు పెట్టిన తర్వాత ఇప్పుడు కులం వాళ్ళు మమ్మల్ని ఏం చేస్తారంటే, కేసు ఇతరా తీసుకోకపోతే మేము చంపుతాం, మిమ్మల్ని ఊళ్ళో ఉండనీయం, ఎల్లగొడతాం అనేది చెప్తారండి. ఆ సంగతి మీ అందరికీ దేశంలో అందరికీ తెలవాలండి. మేము పేదవాళ్ళం, మేము ఏం చేయలేకపోవటం కారణం కాబట్టి వాళ్ళంతా బలం ఉండబట్టికే మమ్మల్ని ఇట్లా కష్టాలు పెట్టి ఇన్ని బాధలు విమర్శిస్తుందండి. దయచేసి మాకు న్యాయం సమకూర్చమని మీకు దండం పెడతానండి.
దండం పెట్టి న్యాయం.
నా పేరు ధనలక్ష్మి అండి. మాది తల్లంపాడు గ్రామం, ఖమ్మం జిల్లా. శైలజ భాను మా అక్క బావండి. మా అక్క బావ ప్రేమ వివాహం చేసుకోవడం వల్ల మా ఊళ్ళో అమ్మ నాన్నని మమ్మల్ని బహిష్కరించారండి. కుల బహిష్కరణ. చౌదరి అతన్ని పెళ్లి చేసుకుందని కులం నుంచి వెలేశారండి అమ్మా నాన్ని. నాది ఈ ఊరు కావడం వల్ల నన్ను కూడా రానివ్వట్లేదండి, తల్లిదండ్రుల దగ్గరికి చూసుకోవట్లేదండి, చూడనీయట్లేదండి, మాట్లాడనీయట్లేదండి. ఇక్కడ కులం బాగా అరాచకం చేస్తుందండి. మాది రజకులం అండి. రజకులలో ఎక్కడ ఈ గ్రామంలో చాలామంది పెళ్ళిళ్ళు చేసుకున్నారండి. ఆయన వాళ్ళందరూ స్వేచ్ఛగా బతుకుతున్నారండి, స్వేచ్ఛగా తిరుగుతున్నారు. మా రజకులు ఒక్కలేనండి పాలకు రానివ్వట్లే, నీళ్ళకు రానివ్వట్లే, కూలి పనులకు పోనీయట్లేదండి. మమ్మల్ని అరాచకం చేస్తున్నారండి. నా తల్లిదండ్రుల్ని బాగా ఇబ్బంది పెడుతున్నారండి. మాకు సరైన న్యాయం చేయండి. వాళ్ళకి కులం అంటే ఏంది, చట్టం అంటే ఏంది, చట్టాలు ఉన్నాయని తెలియాలండి వాళ్ళకి. మమ్మల్ని బాగా హింసిస్తున్నారండి. మాకు సరైన న్యాయం చేసి మమ్మల్ని కులంలో కలపాలని మేము కోరుకుంటున్నామండి ప్రభుత్వాన్ని. ఇదేనండి నేను కోరుకుంటున్నా.
మెల్ల ఏమి వేసుకోలేదు.
మళ్ళీ వాళ్ళ ఆయన. నీ దాంట్లో అన్నీ చూస్తే అయ్యి తప్ప ఏముండదు.